అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. P గన్నవరంలో ఉన్న అన్నదమ్ములందరికీ కూడా హృదయపూర్వకంగా నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే అండి. నేను చాలా సాధారణ కుటుంబం నుంచి వచ్చినండి, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాను. ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాల మీద జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దాష్టికాలకి వ్యతిరేకంగా పోరాడాను. 22 రోజులు జైలుకి వెళ్ళాను. నా భార్య పిల్లల్ని ఒంటరి చేసి రౌడీ షీటర్ అని ముద్రించుకున్నాను. నన్ను నా ఫోటో మీద రౌడీ షీటర్ అనేసి మొత్తం రాష్ట్రం అంతా తిప్పాడు జగన్ రెడ్డి. 2019లో జగన్ రెడ్డి కోసం పనిచేసినందుకు నన్ను, నా భార్య పిల్లల్ని అవమానించాడు. నన్ను రౌడీ షీటర్ అని ముద్రేశాడు. 22 రోజులు జైల్లో పెట్టాడు. 30 కేసులు పెట్టి ఇప్పటికీ కోర్టులు తిప్పుతున్నాడు జగన్ రెడ్డి. అతని కోసం పనిచేసిన నన్ను ఇలా చూడాలని అతను అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పనిచేసిన నన్ను ఆయన ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి క్రూయాలిటీకి, చంద్రబాబు నాయుడు గారి గొప్పతనానికి ఇది నిదర్శనం కాదండి. పి.గన్నవరంలో ఉన్న ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి పేరు, ఆయన నా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నాను. దాంతోపాటు పి.గన్నవరం అనే ఆ నియోజకవర్గానికి కూడా మంచి పేరు తెస్తాను. ఈ రాష్ట్రంలో పి.గన్నవరం అనే పేరు మారు మ్రోగేలా చేస్తాను. నాకు ఏదైనా ఆశలు లేవండి. నేనే ఆశలు సంపాదించేసుకోవాలి, కోటీశ్వరులు అయిపోవాలనే ఆశలతో ఉన్న కుటుంబం కాదు. చాలా సాధారణ కుటుంబం. ఎక్కడైనా అన్యాయం జరిగితే అది అన్యాయం అని న్యాయం వైపు నిలబడటం ఒక్కటే తెలుసు నాకు. ఇలాంటి సాధారణ వ్యక్తిని గెలిపించిన గొప్పతనం, గొప్ప వ్యక్తులు పి.గన్నవరం నియోజకవర్గంలో ఉన్నారని దేశం మొత్తం మారు మ్రోగేలా చేస్తాను. నాకు మీరు ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో చిన్న చితక ఇబ్బందులు ఉంటాయండి, చిన్న చితక విభేదాలు కూడా ఉంటాయి. కానీ ఆ నియోజకవర్గానికి వేరే ఎవరో ఎమ్మెల్యే క్యాండిడేట్ రావటం వేరు. జనరల్గా ఇప్పటికి చాలామంది ఎమ్మెల్యేలు చేస్తుంటారు. కానీ ఒక సాధారణమైన బ్యాక్గ్రౌండ్ నుంచి ఏ పార్టీని అయితే గెలిపించానో ఆ పార్టీ మీద పోరాడిన నన్ను చంద్రబాబు నాయుడు గారు గుర్తించటం బడుగు బలహీన వర్గాలకి ఇచ్చిన గుర్తింపు ఇది. ఆ నియోజకవర్గంలో ప్రతి ఒక్కడు కష్టం అని ఎవరు వచ్చినా ఆ కష్టం వైపు నిలబడే బాధ్యత నాది. ఎందుకంటే కష్టం విలువ తెలిసిన వాళ్ళం, కష్టాలు పడ్డవాళ్ళం. మీకు ఇంకొకరు ఎవరన్నా నాకంటే తెలివైన వాళ్ళు రావచ్చు, బలమైన వాళ్ళు రావచ్చు, స్థానికులు రావచ్చు, ఎవరైనా రావచ్చు. ఎవరన్నా రావటం వేరు, ఏమీ బ్యాక్గ్రౌండ్ లేని ఒక సాధారణమైన వ్యక్తిని పి.గన్నవరం ప్రజలు గెలిపించారా అనేది దేశం మొత్తం వినబడుతుంది. ఇది పి.గన్నవరం నియోజకవర్గం పేరు 200% దేశవ్యాప్తంగా వినిపిస్తుంది. ఎందుకంటే గతంలో గుజరాత్లో జిగ్నేష్ మేవానీని గెలిపించారు. జిగ్నేష్ మేవానీ అనే వ్యక్తి ఒక సాధారణమైన వ్యక్తి. అతన్ని గెలిపించడంతో ఆ గుజరాత్లో ఉన్న నియోజకవర్గం దేశవ్యాప్తంగా వైరల్ అయింది. మళ్ళీ అలాంటి అవకాశం పి.గన్నవరం నియోజకవర్గం, ఆ ప్రజల ప్రేమాభిమానాలు పి.గన్నవరం వాళ్ళు తలుచుకుంటే డబ్బు చూడరు, ఆస్తి చూడరు, అంతస్తు చూడరు, సామాన్యుడైనా సరే గెలిపించి వాళ్ళు మనసులో పెట్టుకుంటారనే ఆ గొప్పతనం ఆ పి.గన్నవరం ప్రజల్లో ఉందనేది నేను ఈ రోజున దేశవ్యాప్తంగా తెలియజేయాలనుకుంటున్నానండి.
అక్కడ నా మీద ఎవరైనా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నా, లేకపోతే రాజేష్ వస్తే మాకు ఇష్టం లేదనే వాళ్ళు ఉన్నా, మీ అందరికి కూడా చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను అక్కడ వచ్చి అక్కడ గెలవడం అంటే మీ ఇంట్లో మీ అన్న మీ తమ్ముడు గెలిచినట్టు. నేను యారగెంట్గా ఉంటాడు, ఎవరినైనా ఎదిరిస్తాడు అంటే ఖచ్చితంగా అది నిజమే. ఎలాంటి వాళ్ళని ఎవడైతే తప్పు చేస్తాడో వాడిని, జగన్మోహన్ రెడ్డి లాంటి వాడే తప్పు చేస్తే ఒక ముఖ్యమంత్రిని కూడా చూడకుండా ఖచ్చితంగా ఎదిరించాను, ఎదురు నిలబడ్డాను. కానీ నా వాళ్ళు అనుకుంటే నన్ను గెలిపించడంలో నాతో పాటు ఉన్న వాళ్ళు అంటే వాళ్ళ కోసం ప్రాణాలు ఇవ్వటానికి కూడా సిద్ధం నేను. అక్కడున్న అన్నదమ్ములందరినీ మీ తమ్ముడు గారు నన్ను ఆదరించమని హృదయపూర్వకంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నా వల్ల ఆ నియోజకవర్గానికి చెడ్డ పేరు మాత్రం రానివ్వను. ఆ నియోజకవర్గం పేరు రాష్ట్ర వ్యాప్తంగా వినిపించే విధంగానే చేస్తానని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. కానీ ఇంత గొప్ప అవకాశం అసలు ఇస్తారని నేను కళ్ళ కూడా అనుకోలేదండి బాబు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు ఎలా చేస్తారని అనుకోలేదు నేను, కానీ చేశారు మరి. అలాగే పి.గన్నవరం నియోజకవర్గంలో ఉన్న జన సైనికులకు కూడా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. జనసేన అంటే నా కుటుంబం లాంటిది. అక్కడికి వచ్చిన నన్ను మీ తమ్ముడుగా అన్నగా ఆదరిస్తారని మీ అందరికి కూడా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు అందరికీ చెప్తున్నాను, ఈ టైంలో నాలాంటి వాడికి అంటే మీ గళం వినిపించేవాడిని నేను. ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా ఇంకొంతమంది ఒకవేళ ఏమన్నా నాన్ లోకల్ అని అనుకునేవాడికి చెప్తున్నాను. ఎక్కడో డాక్టర్ సుధాకర్ గారి మీద అటాక్ జరిగినప్పుడు నేనేమి శ్రీకాకుళానికి లోకల్ కాదు, కానీ ఇక్కడ పోరాడాను. ఇక్కడి నుంచి కాకినాడలో సుబ్రహ్మణ్యాన్ని చంపేసినప్పుడు నేనేం కాకినాడ లోకల్ కాదు, నేను అది ఉత్తరకంచి ప్రత్తిపాడు మండలం, కానీ ఇక్కడి నుంచే దాని మీద పోరాడాను. క్రిస్టియన్ ప్రాపర్టీలు కబ్జా అవుతున్నప్పుడు అక్కడికి నేను లోకల్ కాదు. దళితుల మీద దాడులు జరుగుతున్నప్పుడు, దళితులు చంపుతున్నప్పుడు వాళ్ళకి నేను లోకల్ కాదు ఆ ప్రాంతాలకి. ఎక్కడో చీరాల్లో కిరణ్ కుమార్ చంపిస్తే ఇక్కడి నుంచి నేను పోరాడాను, నేనేం లోకల్ కాదు. కాబట్టి లోకల్ నాన్ లోకల్ అనేది పోరాడే వాళ్ళకి ఉండదండి. 200% నాకు గన్నవరంలో ఉన్న ప్రతి ఒక్కరు నా అన్నదమ్ములుగానే భావించే మనస్తత్వం నాది. అది మీరు కూడా పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని కోరుతున్నాను.